ట్రంప్ ఎలాన్ మస్క్ మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి. అయితే ఎలాన్ మస్క్ తన ఎక్స్ వేదికగా ట్రంప్ గురించి సెక్స్ కుంభకోణంలో ట్రంప్ ఉన్నాడు, అందుకే ఆ దాని గురించి బయటికి తీయడం లేదు అంటూ మాట్లాడినటువంటి మాటలు అవి అమెరికాలో ఒక పెద్ద అలజడిని సృష్టించాయి. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ ఏమైనా వెనక్కి తగ్గుతాడేమో, లేకపోతే ఎలాన్ మస్క్తో రాజీ కుదుర్చుకుంటాడేమో అనుకున్నటువంటి పరిస్థితుల్లో అలాంటిదేమీ లేకపోగా ట్రంప్ ఇప్పుడు ఎలాన్ మస్క్కి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. రాబోయే ఎన్నికల్లో డెమోక్రాట్లకు గనక ఎలాన్ మస్క్ సపోర్ట్ చేసినా లేకపోతే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, వ్యాపారాలు నష్టపోవాల్సి వస్తుందని గట్టి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. బహుశా ఈ వార్నింగ్ ఎవరు ఊహించుండకపోవచ్చు లేదా ఊహించుండొచ్చు. ట్రంప్ ఏ విధంగా ఎప్పుడు ఎలా స్పందిస్తాడో ఎవరికి అర్థం కాదు, ఆయన ధైర్యం ఏంటో కూడా అర్థం కాదు. అమెరికాకి ఎవరున్నా లేకపోయినా ఫరక్ పడదు, అంటే వచ్చే నష్టం ఏమీ లేదు, కానీ నేను తప్ప అన్నాడు. అంటే అది ఒక అహంకారమా, లేకపోతే గర్వమా, లేకపోతే ఆ నమ్మకమా, అతి విశ్వాసమా, విశ్వాసమా, ఏదైనా కావచ్చు. అమెరికా విషయంలో మాత్రం ట్రంప్ ఎక్కడా తగ్గడం లేదు. ఇప్పుడు లాస్ ఏంజల్స్ తగలబడిపోతున్నా సరే ఈ అక్రమ వలసదారుల్ని పంపించేయడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాడు, వాళ్ళు ఎంత తిరుగుబాటు చేసినా సరే. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎలాన్ మస్క్ కి ట్రంప్ కి ఇంత పెద్ద తగాదా జరిగినా సరే ట్రంప్ ఎక్కడా తగ్గడం లేదు. అలాగే ఈ యొక్క ఫెడరల్ అధికారులు కూడా చాలా మంది ట్రంప్ని వ్యతిరేకిస్తున్నా సరే ఆయన అయితే తన విధానాలతో ముందుకు వెళ్ళిపోతున్నాడు. ముఖ్యంగా ఎలాన్ మస్క్ కి ట్రంప్ కి రిపబ్లికన్ల ట్యాక్స్ బిల్లు విషయంలో చెడిపోయింది. ఇప్పటి వరకు కూడా వాళ్ళు కలిసే అవకాశాలు లేనట్లుగా ఉన్నాయి. చెప్పలేం, ట్రంప్ మళ్ళీ కలవచ్చు, ఎలాన్ మస్క్ కూడా మళ్ళీ తగ్గొచ్చు. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేం. రాజకీయాల్లో పూర్తి శత్రువులు, పూర్తి మిత్రులు కూడా ఉంటారు. ఇతని దగ్గర డబ్బు ఉంది, ఇతని దగ్గర పదవి ఉంది. ఈ రెండు చాలా పవర్ఫుల్లే. కాబట్టి ఈ రెండు ఒక దగ్గర ఉంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి రాజీ కుదిర్చే అవకాశాలు కూడా ఉన్నాయి.